హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి పైపింగ్ క్లాత్కి సంబంధించి ఒక చిన్న టిప్స్ అయితే టూ టిప్స్ మీకు వీడియోలో షేర్ చేస్తారండి మా మదరు. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ మాకు చాలా ఎంతో యూజ్ అవుతుందండి. అలానే మాకు ఇంకా వీడియోస్ అనేవి మంచిగా చేయాలని చెప్పి కూడా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాము, చూసేయండి.
హాయ్ అండి, ఇవన్నీ కూడా అండి పైపింగ్ వేసుకోవడం కోసం క్లాత్లు అండి. ఇక్కడ చూస్తే metre hundred hundred and ten అలా చెప్తున్నారండి. మా ఊర్లో గుంటూరులో అయితే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అనండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ ఫార్టీ అండి మీటర్స్. ఏ కలర్ అయినా కూడా కాంబినేషన్ ఇలా దొరుకుతాయండి మా ఊర్లో. నేను అందుకని అన్నీ కూడా అక్కడ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ఇప్పుడు అయిపోవచ్చునండి, మళ్ళీ వెళ్ళినప్పుడు అన్నీ తెచ్చుకుంటానే ఉంటాము. మేము already monthly two times three times వెళ్తూనే ఉంటాము. అందుకని నేను అక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఇప్పుడు మీకు పైపింగ్ ఎలా ఈజీగా ఏ మెథడ్లో వేసుకోవాలి, ఒకేసారి కుట్టి పెట్టుకుంటే మనకి ఎంత టైం సేవ్ అవుతుందో సేవ్ అవుతుందో అది చూపిస్తానండి. ఇవన్నీ కొత్త వాళ్ళ కోసమేనండి, పాత వాళ్ళకి తెలియదని కాదు. పాత వాళ్ళకి అందరికీ అన్నీ తెలుసు. కొత్త వాళ్ళు ఏదన్నా ఉంటే త్వరగా నేర్చుకుంటారు, వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తున్నాను. అంతకన్నా వేరే ఏం లేదండి. ఇప్పుడు రెండు రకాలు చూపిస్తానండి. రెండు రకాల్లో కూడాను ఒకేసారి పైపింగ్ క్లాత్ ఎక్కువ క్లాత్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను, చూద్దాం రండి. ఫస్ట్ ఒక మీటర్ క్లాత్ తీసుకోవాలండి. ఒక మీటర్ క్లాత్ని రెండు విధాలుగా ఎలా ఫోల్డ్ చేసుకుంటే ఎలా ఈజీగా ఎక్కువ పైపింగ్ వస్తుందో చూద్దాము. ఇదిగోండి, ఇది ఒక మీటర్ క్లాత్, ఇది ఒక మీటర్ క్లాత్. దీన్ని వచ్చేసండి నాలుగు మూలలు సమానంగా ఉండేట్టు చూసుకోవాలండి. ఇదిగోండి క్లాత్ ఇలా ఉంది కదండి. దీన్ని ఒక మూల నుంచి తీసుకురావాలండి. ఇలా మూల నుంచి తీసుకొని ఎదురు కార్నర్ ఎలా ఉందో దానికి ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ట్రయాంగిల్ లాగా వస్తుందండి. ఈ ట్రయాంగిల్ షేప్ వచ్చిందాన్ని మళ్ళీ కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. డబుల్ ఫోల్డ్ చేసుకొని ఈ చివర ఉన్నది కదండి, దీన్ని ఇలాగూ మళ్ళీ ఈ చివరి దాకా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇట్లా ఇలా ఫోల్డ్ చేసుకుందాన్ని మళ్ళీ మధ్యలోకి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీని మీద మనము ఇవన్నీ సమంగా చూసుకోవాలండి. సమంగా చూసుకొని ఒక స్టిచ్ వేసుకుంటే కదలకుండా లూజ్ కుట్ పెట్టుకోవాలండి. లూజ్ కుట్ పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకుంటే ఇలా చివరి వరకు వేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని ఇలా ఉంది కదండి, ఈ చివర సన్నగా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకోవాలండి. మీకు వన్ ఇంచ్ తెలియకపోతే ఇలా టేప్తో అయినా చూసుకోండి, లేదంటే ఇలా ఒక ఫింగర్తో అయినా చూసుకోండి. చూసుకొని వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకుంటే మనకి రెండే రెండు పీసెస్ వస్తాయండి. బ్లౌజ్ మొత్తానికి పర్ఫెక్ట్గా పైపింగ్ వేసుకోవడానికి సరిపోతుంది. దీన్ని ఇలా ఓపెన్ చేసేస్తే చూడండి, ఇగోండి ఎంత పెద్ద క్లాత్ వచ్చిందో చూడండి. రెండే రెండు పీసెస్ వచ్చాయి. రెండు పీసెస్ కూడా ఇలా మనం ఒక దాని మీద ఒకటి పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. పైపింగ్ కుట్టుకోవడం ఈజీగా వచ్చేస్తుంది. బ్లౌజ్కి మాత్రం ఒకసారి ఒకే ఒక జాయింట్ వస్తుందండి, మొత్తంగా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే చూడండి ఇలా వచ్చేసింది. ఇది మొత్తం కూడా కలిపి ఒక బ్లౌజ్ సరిపోతుందండి. ఇలాగే మనం క్లాత్ వేస్ట్ కాదండి, టైము వేస్ట్ కాదు. ఒకసారి మన ఖాళీగా ఉన్నప్పుడు కుట్టేసి పెట్టుకుంటే ఇలా టైం సేవ్ అవుతుందండి. ఇదొక మెథడ్ అండి. దీనిలోనే ఇంకో మెథడ్ కూడా ఉంది, చూపిస్తానండి నేను. ఇదిగోండి, ఇది ఇంకో మోడ మెథడ్ అండి. దీన్ని ఇలా, ఇది కూడా మీటర్ క్లాత్ ఏనండి. దీన్ని ఏం చేద్దామంటే ముందు సెంటర్ పాయింట్ ఒకటి గుర్తు పెట్టుకుందామండి. ఇలా ఫోల్డ్ చేసుకొని క్లాత్ మొత్తం కూడా నాలుగు మడతలు వేసుకుందామండి. ఇలా నాలుగు మడతలు వేసుకొని ఒక సెంటర్ పాయింట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది ఒక సెంటర్ పాయింట్. దీన్ని ఇలా మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ దగ్గరకండి ఇలా ఉంది కదా, ఈ మూల నాలుగు మూలలు ఉంటాయి కదండి క్లాత్కి వచ్చేసి, ఒక మూల ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఒక మూల ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, అలాగే నాలుగు మూలలు కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇటువైపు వచ్చేసరికి అండి ఒక ఎన్వలప్ కవర్ ఎలా ఉంటుందో అలా వచ్చింది కదండి. దీన్ని మనము ఈ పై వైపు ఫోల్డ్ చేయకూడదండి. ఇటువైపు గమనించారో లేదో, ఈ రెండు కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఈ రెండు కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపు ఏమీ వేయకూడదండి, ఇలాగే వదిలేయాలి. ఇదిగో చూడండి, నేను వేసి చూపిస్తాను. ఈ రెండు కలిపి ఒక స్టిచ్, ఈ రెండు కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలండి. మనకి ఎలా వస్తుందంటే ఇలా చూడండి, ఎన్వలప్ కవర్ మోడల్లో వస్తుంది. ఆ షేప్ గుర్తు పెట్టుకోండి, సరిపోతుంది. ముందుగా ఇట్లా ఒక స్టిచ్ వేద్దాము.
ఇదిగోండి, ఒకవైపు స్టిచ్ చేసాము. అలాగే రెండో వైపు కూడా ఈ కార్నర్ ఇలా ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్టిచ్ వేసుకుందాము. ఇదిగోండి, ఇలా పైన ఎన్వలప్ కవర్ లాగా వచ్చింది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని ఇట్లా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దీన్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలండి. దీన్ని ఇలా నాలుగు మడతలు ఇలా సెంటర్ ఫోల్డ్ చేసేసుకుంటే దీని మీద ఒక అనేక స్టిచ్ వేసుకుందామండి. ఇవన్నీ సమానంగా చూసుకొని ఒక అనిపోయే స్టిచ్ వేసుకుందాము. ఇలా చివరి వరకు ఫోల్డ్ చేసుకోవాలంటే అప్పుడు రెండో చివర ఇలా సన్నగా దీన్ని కట్ చేసేసుకోవాలి, జాయింట్ ఉంది కాబట్టి. ఇక్కడ కూడా అంతేనండి, వన్ ఇంచ్ పెట్టుకొని ఆ వన్ ఇంచు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసుకోవాలండి. ఓపెన్ చేసేసుకుంటే మీకు పైపింగ్ క్లాత్ చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇదిగోండి, మన మధ్యలో జాయింట్ వేసేది కూడా లేదండి, జాయింట్ అయ్యే వచ్చేసింది మనకి. ఇదిగోండి, ఈ మెథడ్లో అయితే క్లాత్ కూడా మధ్యలో ఎక్కడ జాయింట్ పని వేసుకునే పని లేదండి, జాయింట్ వేసే వచ్చేసిందండి. ఆ మెథడ్లో అయితే మధ్యలో వన్ పీస్ జాయింట్ వేసుకోవాలి, దీనికి అదేం లేదు చూడండి. ఇలాగా రెండు విధానాలు చూపించాను, మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.